ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకి నాగరఘు నమస్కారాలు. కేసులు ఎంత వద్దనుకున్నా కుటుంబ వ్యవస్థకు సంబంధించినవి అవి నిత్యము మిగతా అఫెన్స్ సమానంగా ఈ డైవర్స్ ఫోర్ నైంటీ ఎయిట్ ఇవన్నీ ఫైల్ అవుతున్నాయి. సరే, ఈ కేసులు ఫైల్ అవటం, డైవర్స్ కేసులు ఎగ్జాంపుల్, రకరకాల కారణాలు ఆపాదించుకోవటం, సో వాళ్ళకి వాళ్ళు జస్టిఫికేషన్ ఇచ్చుకోవటం, అంటే both spouse, I'm not talking about only one spouse, both spouse, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మెయింటెనెన్స్, పర్మనెంట్ అలిమనీ అనే విషయాల్లో last week Supreme Court chief justice చాలా ఆశ్చర్యకరమైన తీర్పులు ఇవ్వటం జరిగింది. అంటే పిల్లలు ఉన్నప్పుడు పిల్లల మెయింటెనెన్సు అలాగే భర్త స్థాయిని బట్టి కోర్టు నిర్ణయిస్తాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో తల్లి కూడా ఎంప్లాయ్ అయినప్పుడు ఆ పిల్లల మెయింటెనెన్స్ని ప్రపోర్షనేట్గా ఫ్యాక్ట్స్ అండ్ సర్కమ్స్టాన్సెస్ పరిగణలో తీసుకొని కోర్టు నిర్ణయిస్తాయి రేషనల్గా. ఒక పెక్యులర్ కేసులో ఈ మధ్యకాలంలో అంటే ఉన్నతమైన చదువులు చదువుకున్న భార్య, అది కూడా ఒక రెండో వివాహం, అంటే అఫ్కోర్స్ క్షమించాలి, నేను రెండో వివాహాన్ని కామెంట్ చేయట్లేదు, ఫ్యాక్ట్స్ చెప్తున్నాను. ఆమెకి కోట్లాది రూపాయలు కావాలని, బిఎండబ్ల్యూ కారు కావాలని, ఫ్లాట్ కావాలని చాలా వింత కోరికలు అనేది కోరుకోవటం జరిగింది. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే సుప్రీంకోర్టే ఆ డిమాండ్కి ఆశ్చర్యపోయి, అమ్మ నువ్వు బాగా చదువుకున్నావు, నీ లైఫ్ నువ్వు బతకగలవు, ఉండటానికి అట్మోస్ట్ కావాలంటే మీకు ఫ్లాట్ ఇచ్చి ఏర్పాటు చేస్తాం, కానీ ఈ గొంతెమ్మ కోరికలు సహేతుకంగా లేవని చెప్పి చెప్పడం జరిగింది. ఇది సుప్రీంకోర్టు లెవెల్లో చీఫ్ జస్టిస్ పరిగణలో తీసుకున్న కేసు కాబట్టి ఇది బయటికి వచ్చింది తప్పితే ఇలా గొంతెమ్మ కోరికలతో కోరుకొని వచ్చిన కేసులు చాలా ఉన్నాయి ఫ్యామిలీ కోర్ట్స్లో. ఆ మధ్యకాలంలో బెంగళూరులో కూడా ఒక మహిళ she demanded high level amount towards maintenance. అంటే చాలా సందర్భాల్లో సుప్రీంకోర్టు చెప్పింది, educated women should not live idle, she has to work to survive on her own అని చెప్పి. సో ఆ కాన్సెప్ట్ని మర్చిపోయి to exploit the husband, to exploit the husband and taking advantage of financial position, these people are making this women fraternity, fraternity in the sense who are approaching the court. మిగతా ప్రేక్షకులు క్షమించాలి. ఈ ఫ్రెట ఉమెన్ ఫ్రెటర్నిటీ ఎవరైతే అమౌంట్స్ క్లెయిమ్ చేస్తున్నారో those are almost exorbitant. అంటే కొన్ని కొన్ని కేసుల్లో, అంటే ఈ ఇప్పుడు మాట్లాడే ఈ సుప్రీంకోర్టు కేసుల్లో అంతకుముందు అమ్మాయి ఫస్ట్ భర్త దగ్గర నుంచి ఇరవై లక్షలు compensation, maintenance, alimony, whatever it is, she has collected twenty lakhs from the first husband. Again she married this man, from him she is demanding twenty crores. So tomorrow what is going to happen for her future, that we do not know. అంటే అలాగే మెయింటెనెన్స్ ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందో అని కూడా చాలా సందర్భాల్లో భర్తలు కూడా వాళ్ళ ఉద్యోగాలకి రిజైన్ చేయటం, వాళ్ళ కంపెనీ మేనేజ్మెంట్తో మాట్లాడుకొని ఓచర్ పేమెంట్స్ కింద శాలరీ తీసుకోవటం, వాళ్ళకి జాబ్ లేదంటాం చాలా సందర్భాల్లో నడుస్తూ ఉంది. ఇలాంటి సందర్భాల్లో కంపారిటివ్గా భార్య కనుక భర్త కన్నా బెటర్ పొజిషన్లో ఉంటే మీరు మెయింటెనెన్స్ భార్య దగ్గర నుంచి వేయండి అని కూడా సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. అంటే బహుశా ఇది ప్రేక్షకులకు తెలియదేమో, టిట్ ఫర్ టాట్ చేస్తే కానీ జనాలు సెట్ అవ్వరు. అంటే భార్య భర్త నుంచి మెయింటెనెన్స్ కోరటం కాదు, భర్తలు కూడా వెయ్యండి, case to case basis. I'm not provoking, I'm advising. అంటే భర్తల కన్నా భార్య బెటర్ పొజిషన్లో ఉంటే ఫినాన్షియల్ ఆస్పెక్ట్స్లో, when husband is not in a position to maintain himself and also not in a position to maintain his family, you please claim maintenance petition against your wife. There are judgments. In certain occasions Supreme Court considered husband is entitled to claim maintenance from the wife అని చెప్పి. ఎందుకంటే అన్లెస్ అండ్ అంటిల్ ఫ్యామిలీ మ్యాటర్స్లో most of the occasions the verdict maybe in one time one side. So దాని నుంచి మనం ఓవర్కమ్ కావాలంటే, ఇప్పుడు హెరాస్మెంట్ జరిగింది, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి. నన్ను హెరాస్ చేశాడు అని చెప్పని భార్య చెప్తుంది, ఆమె సైలెంట్గా ఉంటుందని అనుకోను. ఆమె కూడా ఆమె లెవెల్ హెరాస్మెంట్ ఎంతో కొంత ప్రొవోక్ చేస్తుంటుంది, లేకపోతే ఎందుకు అంత దూరం వస్తుంది? మన ఒక పర్టికులర్ కేసు బాంబే హైకోర్టులో జరిగింది. Always is commenting about the complexion of wife అంటే చాలా తప్పది. అట్లాంటి స్పెసిఫిక్ కేసెస్ ఆమె కాంప్లెక్షన్గా లేదని తెలిసే నువ్వు పెళ్లి చేసుకున్నావు, afterwards you are not suppose to comment about her complexion. Yes, that kind of cases I do agree, because it is genuine cause. Having knowing very well about her personality, భర్త పెళ్లి తర్వాత కామెంట్ చేస్తున్నాడు అంటే definitely that man is punishable under harassment. కాబట్టి ఆ పర్టికులర్ ఆస్పెక్ట్స్ని మీరు పరిగణలో తీసుకుంటే వెరీ రేర్ కేసెస్. కానీ మెయింటెనెన్స్ ఆస్పెక్ట్ వచ్చేటప్పటికి భర్తలు తప్పించుకోవటానికి వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, మ్యాక్సిమం ఎక్స్ట్రాక్ట్ చేయడానికి భార్యలు ట్రై చేస్తున్నారు. So there must be some common law, common line should be drawn. So ఈ వెసులుబాటు లేకపోతే ఎగ్జార్బిటెంట్గా ఈ డిమాండ్స్, అలాగే చాలా సందర్భాల్లో వీళ్ళు ఆస్తులు అమ్ముకొని ఇవ్వటాలు, ఇంకా కొన్ని సందర్భాల్లో అప్పు చేసి పోతే పోయింది దరిద్రం ఈ అమ్మాయి వదిలిపోతే బాగుండు, నా లైఫ్ పీస్ఫుల్గా ఉంటుంది అనుకోవటం, ఇట్లాంటివన్నీ చాలా జరుగుతున్నాయి. బట్ మెయింటెనెన్స్ ఆస్పెక్ట్ వచ్చేటప్పటికి ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలు ఇచ్చింది. అంటే పెళ్లికి ముందు ఆమె లైఫ్ స్టైల్ ఎలా ఉందో పెళ్లి తర్వాత కూడా అలాంటి లైఫ్ స్టైల్ ఆమెకు అందించాలి అని. ఎస్, బాగానే ఉంది, అగ్రీడ్. కానీ డైవర్స్ అయిన తర్వాత ఆమె మళ్ళీ పెళ్లి చేసుకోకుండా ఉండే సందర్భాలు తక్కువ. ఆయన కానీ అబ్బాయి ఆమె కానీ పెళ్లి చేసుకోకుండా ఉండే సందర్భాలు చాలా తక్కువ. డైవర్స్ అయి after availing all the benefits from the husband మళ్ళీ రీమ్యారేజ్ చేసుకున్నప్పుడు automatically she will get all the status as original as earlier. So ఈ స్టేటస్ ఎప్పుడైతే మళ్ళీ రెస్టోర్ అవుతుందో by virtue of her second marriage, Again, what is the point of giving that kind of alimony and benefits by the first husband is a debatable question. మార్గదర్శకాలు ఇచ్చింది, ఆమె లైఫ్ స్టైల్ అలాగే ఉండాలి, తను తాను పోషించుకున్నట్టుగా ఉండాలి. Yes, by virtue of her qualification definitely is capable enough to earn on her own, అది డెఫినెట్గా ఉంటుంది. బట్ దాని పరిగణలో తీసుకోవాలి. దాని పరిగణలో తీసుకోకుండా కొన్నిసార్లు జడ్జిమెంట్లు సుప్రీంకోర్టు స్థాయిలో ఇట్లాంటి ఇవ్వటం అంటే తప్పనిసరిగా those kind of judgement shall go for judicial review. ఇప్పుడు ఫ్యామిలీ కోర్టులు, హైకోర్టులు ఇచ్చినాయి అంటే we have a remedy to appeal before the Supreme Court. But Supreme Court చాలా సందర్భాల్లో చాలా కేటగారికల్గా మార్గదర్శకాలు ఇవ్వటం జరిగింది. కాబట్టి ప్రేక్షకులు గమనించాల్సింది ఏంటంటే, ఎంతవరకు మనకి ఎంటైటిల్మెంటు, ఎంతవరకు ఇవ్వగలుగుతున్నాం అనే ఆస్పెక్ట్లో మీరు చూసుకోండి తప్పితే ఎగ్జార్బిటెంట్ డిమాండ్స్ అనేది అసలుకే మోసం వస్తాయి. ఓకే, డిమాండ్స్ ఇవ్వకపోతే ఏమవుతుంది? వాడు జైలుకి వెళ్తాడు, రెండేళ్ళు జైల్లో ఉండొస్తాడు, మీకైతే డబ్బులు రావు కదా. Let us be practical. Non implementation of decree result to jail imprisonment, ఇంప్రిజన్మెంట్కి వెళ్ళొస్తాడు. అంటే మనం చేసే డిమాండ్స్ సహేతుకంగా, those that are reasonable. అంతేగా నాకు కోటి రూపాయలు కావాలి, రెండు కోట్లు కావాలి, if the person is capable enough to give, that is different aspect. First of all, why should you give? మీ ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ అనేవి ఒక సైడ్ నుంచి రాదు, రెండు సైడ్ నుంచి డిఫరెన్సెస్ వచ్చినప్పుడు when women also capable enough to survive on her own, reasonable amounts can be accepted. ఇది చాలా సున్నితమైన విషయం. భార్యాభర్తలు విడిపోయేటప్పుడు పిల్లల భవిష్యత్ ఏంటి, వాళ్ళని ఎలా తీర్చిదిద్దాలి, ఏం చేయాలనే విషయాలు కూడా పరిగణలో తీసుకొని to that extent let them execute a memorandum of understanding. Let the memorandum of understanding will be filed before the court and give it legal sanctity, and accordingly the both couple will follow the terms and conditions of M O U. Let it be this M O U as part and parcel of court record. Let the court consider on record. So A parameters అయితే మీరు ఎంఓయు రాసుకొని మీరు డైవర్స్ తీసుకుంటున్నారు, the same principle shall be followed in future also. నమస్తే.